Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది టాటా కంపెనీ నుంచి త్వరలో మార్కెట్లోకి రానున్న powerful SUV next gen Sumo గురించి. ఒకప్పుడు ఇండియన్ రోడ్లపై రాజ్యం చేసిన సుమో ఇప్పుడు మరింత ఆధునిక టెక్నాలజీతో, కొత్త లుక్తో, అత్యాధునిక ఫీచర్స్తో తిరిగి రావడానికి సిద్ధంగా ఉంది. ఈ కార్ లాంచ్ అవబోతోందనే వార్తే చాలామందిని ఆశ్చర్యానికి, ఇంట్రెస్ట్ను రేకెత్తించే విధనేది కేవలం పాత కార్ రీడిజైన్ మాత్రమే కాదు, ఇది ఒక రకమైన భవిష్యత్ డ్రైవింగ్కు గేట్వే లాంటి ప్రాజెక్ట్. టాటా కంపెనీకి సుమో అనే పేరు ఎంతో గౌరవం తీసుకొచ్చింది. అప్పట్లో ఆఫ్ రోడింగ్ కోసం, రఫ్ యూజ్ కోసం, రూరల్ ప్రాంతాల్లో వినియోగించుకునే కారు అంటే సుమోనే. ఇప్పుడు అదే సుమోను నూతన అవతారంలో తీసుకురావాలని టాటా గ్రూప్ మళ్ళీ ప్లాన్ చేస్తోంది. అందరికీ తెలిసినట్లుగానే టాటా కంపెనీ ఇప్పటికే సఫారీ, హ్యారియర్, నెక్సాన్ లాంటి బలమైన ఎస్యూవీలను మార్కెట్లోకి తీసుకొచ్చింది. ఇప్పుడు ఆ లైన్అప్లో మరో బలమైన ఆటోమొబైల్గా సుమో చేరనుంది. ఎక్స్టీరియర్ విషయానికి వస్తే నెక్స్ట్ జెన్ సుమో పూర్తిగా మస్కులర్ డిజైన్తో కనిపించబోతోంది. ముందు భాగంలో పెద్ద grille, sharp head lights, DRL lights మరియు స్పోర్టీ బంపర్ ఉండేలా టాటా దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. అలాగే భారీ టైర్లు, high ground clearance, dual tone body colour ఈ కార్ను మరింత ఆకర్షణీయంగా. సుమోలో premium interior design, digital instrument cluster, touch screen infotainment system, modern connectivity ఫీచర్లు వంటి అనేక అంశాలు ఉండనున్నాయి. ఇంకా 7 లేదా 9 సీట్ల వేరియంట్స్ ఈ కారులో లభించవచ్చని భావిస్తున్నారు. అలాగే వెనుక ప్రయాణికులకు మంచి స్పేస్ ఉండేలా కంఫర్ట్ విషయంలో ఎలాంటి రాజీ లేకుండా డిజైన్ చేయనున్నారని సమాచారం. ఇంజన్ పరంగా చూస్తే టాటా కంపెనీ 2.2 లీటర్ డీజిల్ ఇంజన్తో పాటు కొత్త జెన్ టర్బో పెట్రోల్ వేరియంట్ను కూడా ఆలోచిస్తున్నట్లుగా సమాచారం. మాన్యువల్గా గేర్ బాక్స్తో పాటు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వేరియంట్స్లో కూడా అందుబాటులోకి రావచ్చు. సుమో ఎప్పటికప్పుడు స్ట్రాంగ్ బాడీ, మైలేజ్, డ్యూరబిలిటీ వల్ల ఫేమస్ అయింది. అదే లెగసీని కొనసాగించే విధంగా నెక్స్ట్ జెన్ మోడల్ను తీసుకురావాలనే ఉద్దేశంతో టాటా పనిచేస్తోంది. నెక్స్ట్ జెన్ సుమో దుమ్ము రేపే అవకాశం ఉంది. Dual air bags, ABS, EBD, reverse parking camera, traction control వంటి అనేక ఆధునిక సేఫ్టీ ఫీచర్లు ఇందులో ఉండే అవకాశం ఉంది. ధర విషయానికి వస్తే ఎంట్రీ లెవెల్ వేరియంట్ 10 లక్షలు ఉండొచ్చని ఒక అంచనా అయితే ఉంది. టాప్ వేరియంట్ ధర 14 నుంచి 15 లక్షల వరకు వెళ్లే అవకాశం ఉంది. టాటా నెక్స్ట్ జెన్ సుమో కేవలం రీబ్రాండింగ్ మాత్రమే కాదు, ఇది ఒక భారతీయ మార్కెట్లో ఎస్యూవీ విభాగంలో తిరిగి తన జెండా పాతే అవకాశం ఉంది. పాత జనరేషన్ సుమో వాడిన వాళ్లకు ఇది ఒక కొత్త నాస్టాల్జియా ఫీలింగ్ ఇస్తుంది. ఇప్పుడు ట్రెండ్ ఎస్యూవీలదే కావడం సుమోకి మార్కెట్లో డిమాండ్ బాగానే ఉండే అవకాశం ఉంది. మొత్తంగా చూసినప్పుడు టాటా నెక్స్ట్ జెన్ సుమో ఒక బలమైన, శక్తివంతమైన మరియు స్టైలిష్ ఎస్యూవీగా రూపుదిద్దుకుంటోంది. ఇది మార్కెట్లోకి రాగానే ప్రజల నుంచి భారీ రెస్పాన్స్ ఉంటుందని అనిపిస్తోంది. మన దేశంలోని రోడ్ల పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని తయారవుతున్న ఈ కార్ ఖచ్చితంగా ఫ్యామిలీకి కూడా, రఫ్ యూజ్ కూడా పర్ఫెక్ట్ ఎంపిక అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.